సంవత్సరాలుగా ఉండటానికి ఒక నివాసం అడిగాను భీమవరంలో నేను ఒకటి నిర్ణయించుకున్నాను ఈ ఆఫీసు ఎలా మనం ఇక్కడ కూర్చొని చేసుకుంటున్నామో భీమవరం జనసేన పార్టీ ఆఫీసు ప్రారంభిస్తున్నాను ఇంతకాలం ఏం చేయట్లేదు అండి ఇప్పటి నుంచి అడుగుతున్నాను ఓడిపోయిన రోజు నుంచి అడుగుతున్నాను చాలా మంది ఇస్తామని వచ్చినా కానీ ఆ స్థానిక ఎమ్మెల్యే దౌర్జన్యం వల్ల భయాల వల్ల సంతకాల దాకొచ్చానికి వెళ్ళిపోయేవాళ్ళు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన నాకే స్థానం ఇవ్వడానికి ఇంత భయపడుతున్నారంటే ఏ స్థాయిలో గుండాయిజం రౌడిజం ఉందని ప్రతి ఊర్లో ఇలాంటి వాళ్ళే ఉన్నారు మనం అందరిని దగ్గర తట్టుకోవాలి కదా నాకు నాకేముందంటే నాకు యుద్ధం చేయడం తెలిసిన నాకు ఒక గొడవ జరిగినప్పుడు ఒక అన్యాయం జరిగినప్పుడు యుద్ధం చేయడం తెలిసిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా భీమవరం సభలో మాట్లాడేటప్పుడు దురదృష్టవశాత్తు మన ఇప్పుడు లేరు లేరనుకోండి వాళ్ళు వద్దంటే వాళ్ళు మా బంధువులు అవుతారు వీళ్ళు మాకు వియంకులు అవుతారు వీళ్ళు మాకు ఈ కత్తి దూసినప్పుడు యుద్ధం చేయాల్సిన పరిస్థితుల్లో కత్తి ఎత్తకూడదంటే అట్లా ఏం చేస్తారు కౌరవులు పాండవులు అన్నదమ్ములే కొట్టుకున్నారు పద్యం లక్షలకు కొట్టుకున్నారు ఇద్దరు అన్నదమ్ములే రాజకీయాల్లో యుద్ధమే ఉంటుంది బంధుత్వాలు ఉండవు నిర్ణయం తీసుకున్న తర్వాత రంగంలో విశేష అనుభవంతో నగర వాసులకు మన న్యూడోర్ వారు అందిస్తున్న అద్భుత న్యూయార్క్ టౌన్షిప్ మన రాజానగరం రోడ్డుకి చేరువలో బురగపూడి జంక్షన్ ఎయిర్పోర్ట్ కి అతి సమీపంలో న్యూ న్యూడోర్ వారి న్యూయార్క్ టౌన్షిప్ మరిన్ని వివరాలకు సంప్రదించండి డోర్ ప్రాపర్టీస్ ఆఫీస్ సెకండ్ ఫ్లోర్ కోపరేటివ్ హోమియో క్లినిక్ ప్రకాష్ నగర్ రాజమండ్రి